నమస్కారం. బిల్కిస్ బానో కేసులో సుప్రీంకోర్టు వాళ్ళ నిందితులకు బెయిల్ పిటిషన్ రద్దు చేస్తూ, బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేస్తూ చారిత్రాత్మక తీర్పిచ్చింది. దీని మీద మనం మాట్లాడుకుందాం. అసలు ఈ కేసు ఏమిటి అంటే, 2022లో గుజరాత్లోని గోద్రాలో జరిగిన అల్లర్ల సమయంలో బిల్కిస్ బానోపై, అంటే ఆమె 5 నెలల గర్భవతి అప్పుడు అత్యాచారం చేసి ఆమె కుటుంబాన్ని, అందులో కుటుంబంలో 7గురిని చంపిన కేసులో దోషులుగా తేలిన ఇద్దరు వ్యక్తులు. బిల్కిస్ బానో 3 ఏళ్ల కూతురు కూడా అల్లర్లో చనిపోయింది. వారి కుటుంబ సభ్యులందరూ చనిపోయారు. ఆమె మాత్రం మిగిలిపోయింది రేపు చేయబడి. రాధేశ్యామ్ భగవాన్ దాస్ మరియు రాజుబాయి బాబులాల్ దాఖలు చేసిన మధ్యంతర బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు శుక్రవారం నాడు కొట్టేసింది, డిస్మిస్ చేసింది. భగవాన్ దాస్ మరియు బాబులాల్ తాజా రిమిషన్ పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చే వరకు తాత్కాలికంగా విడుదల చేయాలని చెప్పి 2022లో స్వాతంత్ర దినోత్సవం రోజు వీళ్లను ఆనాడు గుజరాత్ ప్రభుత్వం వాళ్ళను విడుదల చేసింది. దీని మీద పెద్ద ఎత్తున దేశమంతా నిరసన వ్యక్తమైంది. ఒక రేపిస్టులను ఒక ప్రభుత్వం క్షమాభిక్ష విడిచిపోతుందా అనే దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. ముఖ్యంగా బిల్కిస్ బానో ఎవరైతే అత్యాచార బాధితురాలుందో ఆమె పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. దాన్ని మనకు 15 ఆగస్టు రోజు ఆనాడు విడుదల చేసింది. దాంతో బిల్కిస్ బానో మనస్తాపం చెంది, ఇటువంటి రేపిస్టులను రక్షించే ప్రభుత్వాలు ఇట్లా ఉంటే ఎట్లా అని తనకు పశ్చాత్తాపం కలిగింది, నాకు చాలా బాధ కలిగింది, మనస్తాపం జరిగిందని చెప్పి ఆమె అనడం, దాంతో మళ్ళీ దేశమంతా కదలడం, ఒక రేపిస్టులను విడుదల చేసే ప్రభుత్వాలు దుర్మార్గం కదా అని అనడం, దాంతో మొత్తం మీద మళ్ళీ సుప్రీంకోర్టు వరకు ఆ కేసు వెళ్ళడం. ఎవరైతే గుజరాత్ ప్రభుత్వానికి హక్కు లేదు, ఎందుకంటే గుజరాత్ హైకోర్టే ఒకవేళ నిందితులను ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల తరఫున వ్యతిరేకంగా వచ్చే సాక్ష్యాలను వాళ్ళు బాధితుల తరఫున వచ్చే సాక్ష్యాలను అడ్డుకుంటారు, అక్కడ ప్రభుత్వం అందులో భాగస్వామి కనుక. ఇప్పుడు ప్రధాని మోడీ గారు కూడా గోద్రా అల్లర్లకు బాధ్యత ఉన్నదని చెప్పి ఆరోపణలు వస్తున్న క్రమంలో గుజరాత్ బీజేపీ ప్రభుత్వం దీన్ని ఈ వాళ్లకు యావజ్జీవ కారాగార శిక్ష పడ్డ వాళ్ళను విడుదల చేయడం అనేది సరైనది కాదని నిరసన వ్యక్తం చేసిన తర్వాత అప్పుడు మహారాష్ట్ర కోర్టుకు దీన్ని విచారణ జరిపారు. మహారాష్ట్ర కోర్టుకు బేసిక్ పరిధి ఉంటుంది తప్ప గుజరాత్ కోర్టుకు లేదు, గుజరాత్ ప్రభుత్వానికి అంతకంటే లేదు. మహారాష్ట్ర కోర్టు తీర్పు ఇచ్చిన దాని మీద గుజరాత్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి వీలు లేదని సుప్రీంకోర్టు ఆనాడే 2022లో తీర్పు ఇచ్చింది. దాంతో ఇప్పటిదాకా ఆగింది అది. మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ సుప్రీంకోర్టులో వాళ్ళు అప్పుడు ప్రభుత్వం వెంటనే సుప్రీంకోర్టు ఆనాడే వాళ్ళందరినీ మళ్ళీ బయటకు వచ్చిన వాళ్ళని ప్రభుత్వ నిర్ణయం మేరకు 15 ఆగస్టు 2022 నాడు బయటకు వచ్చిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ అరెస్ట్ చేసి లోపల పంపించమని, లొంగిపోమని వాళ్ళు ఆదేశించిన నిందితులు ఇద్దరినీ కూడా అప్పుడు వాళ్ళు మళ్ళీ జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు పిటిషన్ మీద మళ్ళీ పిటిషన్ వేశారు సుప్రీంకోర్టులో. దాని మీద విచారణ జరిపిన కోర్టు బేసిక్గా మీరు ఒక అప్పీలెంట్ కోర్టు ఉన్నప్పుడు ఒక దగ్గర నిర్ణయం జరుగుతున్నప్పుడు ఆ కోర్టులో వేయకుండా ఇంకో బెంచ్కి అప్పీల్ చేశారు, ఇది కరెక్ట్ కాదు, మీరు సాంకేతికంగా పొరపాటు చేశారు, నైతికంగా పొరపాటే కనుక మీకు బెయిల్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసుకుంటూ ఈ పిటిషన్ డిస్మిస్ చేసింది. ప్రజాస్వామ్య ప్రియులు అట్లానే బాధితురాలైన బిల్కిస్ బానోకు సరైన న్యాయం జరిగిందని అందరూ అనుకుంటున్నారు. ఇది సరైన తీర్పు అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక రేపిస్టులు పెద్ద ఎత్తున అల్లర్లు జరిగినప్పుడు కుటుంబాన్ని నాశనం చేసిన వాడు ఇవాళ సచ్చరితులుగా బయటపడ్డారు. ప్రభుత్వం 15 ఆగస్టు సందర్భంగా విడుదల చేసిందంటే తప్పు. ఆ తప్పును గతంలో సుప్రీంకోర్టు సరిదిద్దింది. మళ్ళీ అవే గ్రౌండ్స్ పెట్టుకుంటూ మళ్ళీ మేము ప్రభుత్వం విడుదల చేసింది కనుక మమ్మల్ని మళ్ళీ విడుదల చేయండి, మాకు బెయిల్ ఇవ్వండి, రిమిషన్ పీరియడ్ ఇవ్వండి అని చెప్పుకుంటూ మళ్ళీ కోర్టుకు వెళ్ళడం అనేది సరైనది కాదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. పౌర సమాజం, ముఖ్యంగా పౌర హక్కులు కాపాడే వాళ్ళందరూ కూడా దీన్ని హర్షించదగ్గ తీర్పు అని సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం కనుక దీనికి ఎదురు లేదు. ఈ తీర్పును అందరూ స్వాగతిస్తున్నారు. నమస్కారం.